హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను మిత్రులారా. చాలా రోజుల తర్వాత వీడియోతో అయితే మేము ముందుకు వస్తున్నాను. ఏంటంటే ఈరోజు వీడియో ఇరవై ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు సంవత్సరం అనగా క్రిస్మస్కి సంబంధించి క్యారల్స్ అంటే ఉదయకాల సువార్త దండయాత్ర ఏ విధంగా అయితే చేశామో అదే రీతిగా ఇరవై ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మరొక క్రిస్మస్ సందర్భంగా ఈరోజు ఉదయకాల సమయంలో ఈ మా స్వగ్రామంలో ఊళ్ళో ఉన్న ప్రతి వీధి కూడా సువార్త దండయాత్ర తెలియజేయడు. ఎందుకంటే లోక రక్షకుడు పాపులను రక్షించడానికి మనుష్య రూపిలో ఈ లోకంలో జన్మించిన ప్రభువైన యేసుక్రీస్తు వారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ సువర్తమానం ప్రజలందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో క్యారల్స్ అంటే సువార్త దండయాత్ర చేయడం జరిగింది. ఆ విశేషాలు మీతో పంచుకోవడానికైతే ఈ వీడియో చేస్తున్నా మిత్రులారా. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. చూస్తున్నారుగా మిత్రులారా, ఇదే మా చర్చ్. చర్చ్ యొక్క బయట స్వరూపము, స్టారు, ఆ డెకరేషన్ అంతా కలిపి చూస్తున్నారు కదా. అదంటే చివరిగా తెల్లవారిపోయిన తర్వాత అది తీసాం ఇది.
వందనాలు తెలియజేస్తూ మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మన సెంటర్లో ఉన్నటువంటి బెతెస్దా ప్రార్థనా మందిరం నందు ఈ రోజు ఉదయం పది గంటలకు సువార్త క్రిస్మస్ ఆరాధన కూడిక ఉంది. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈ రాత్రి ఆరున్నర గంటల నుండి దేవుని యొక్క సన్నిధిలో బయట ఉన్నటువంటి స్థలంలో బహిరంగ సువార్త సభ జరుగుతుంది. దూర ప్రాంతం నుండి దైవజనులు వస్తూ ఉన్నారు. మరి గ్రామ ప్రజలు గమనించి ఆ కుటుంబంలో కూడా పాల్గొని దేవుని యొక్క వర్తమానాన్ని, దేవుని యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు పొందుకోవాల్సిందిగా అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ
క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి, రాజుల రాజుకి, ప్రభుల ప్రభుకి, రాజుల రాజుకి.
బెత్లెహేములో సందడి.
ఆడని.
మీరే కృప చూపి సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఇప్పుడు ఎక్కడ వరకు వెళ్దాం? సందడి
సమాధాన వార్తతో
సందడి.
సంతోషమే ఇక సంబరమే లోక రక్షణ ఆనందమే. స్తోత్రమే మారారాజుకే ఇది క్రిస్మస్ పాఠమే.
హ్యాపీ క్రిస్మస్ అన్న. ఏంటి ఉదయం నాలుగు గంటలకు లేచి క్రిస్మస్ శుభాకాంక్షలతో ఊరంతా సువార్త దండయాత్ర చేస్తున్న రాజవరం బెతస్తా ప్రార్థనా మందిరం సంఘ సహవాసులు, సంఘస్థులు అందరికీ హ్యాపీ క్రిస్మస్.
తీసేసా.
बोलो क्रिस्त महाराज की, बोलो क्रिस्त महाराज की, बोलो క్రీస్తు మహారాజ్ की, రాజుల రాజుకి, ప్రభుల ప్రభువుకి.
చిన్న ప్రార్థన చేద్దాం. మా చిన్న ప్రార్థన చేద్దాం ఇక్కడ.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన సంఘ బిడ్డలకు, గ్రామ ప్రజలకు మన ప్రభును రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మన గ్రామంలో ప్రకటన చేశాము. మళ్ళా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కూడా దేవుడు మనలను, మన కుటుంబాలను, మన బిడ్డలను ఆరోగ్యాలతో, సంతోషంతో, సమాధానంతో మనల్ని ఆశ్రయించే విధానం జ్ఞాపకం చేసుకుంటూ మరి రోజు మీకు ఒక ఆహ్వానం తెలియజేసినాము. మరి సెంటర్లో ఉన్నటువంటి బెతెస్దా ప్రార్థనా మందిరం నందు ఈరోజు ఉదయం పది గంటలకు క్రిస్మస్ ఆరాధన జరుగుతుంది. ఆ క్రిస్మస్ ఆరాధనకు గ్రామ ప్రజలందరూ కూడా మీరు ఆహ్వానిస్తున్నాం. ఏ భేదం లేదు, అందరూ కూడా ఆ కూడికలో పాలు పొందండి. రాత్రికి బహిరంగ సభ ఏర్పాటు చేశాం. ఆ సభ కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దూర ప్రాంతం నుండి దైవజనులు వస్తూ ఉన్నారు. మరి చిన్న పిల్లలు చే కొన్ని యాక్షన్ సాంగ్స్ అవి ఉంటున్నాయి. అవన్నీ కూడా చూసి ఆనందించి దేవుని యొక్క మాటలు విని తిరిగి సంతోషంతో, ఇది ప్రజలందరూ కలగబో మహా సంతోషకరమైన వార్త కనుక ఆ రక్షకుడు ఎందుకోసం ఈ లోకంలో జన్మించాడు అనే విషయాలు తెలుసుకోవడానికి ఈ రాత్రికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. మీరందరూ మీ కుటుంబాలతో కలిసి ఆ ప్రార్థన గుడిలో పాలు పొందవలసిందిగా మరొకసారి ప్రేమతో ఆహ్వానం తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక.
క్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభుల ప్రభుకే. నీ పాపం పోవాలంటే, రక్షణ కావాలంటే.
Thank you, same to you Bujji.
సంతోషకరమగు వర్తమానము,
పంచుకుపోదాం సర్వలోకము. అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను. సందడి చేద్దాం
సంగీతంతోను
సందడి చేద్దాం సంగీతంతో. మందలు కాచే కాపరులకు దూత వచ్చి వార్త చెప్పిపోయెను. మందలు కాచే పండితులైన
పామరులైన శ్రీమంతులు అందరి కోసం, అందరి కోసం, అందరి కోసం యేసు పుట్టెను.
సందడి చేద్దాం సంగీతంతోనూ,
అందరి కోసం
సందడి చేద్దాం సంగీతంతోనూ, సంతోషకరమగు వర్తమానం పంచుకుపోదాం.
వర్తమానము. తూర్పు దేశపు జ్ఞానులకును
ఏ చిన్నగా.
బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి. క్రీస్తునాడు పుట్టెను. Happy Christmas, Merry Christmas, Happy Christmas, Merry Christmas, Merry Christmas, Happy Christmas, Merry Christmas, Happy happy.
గ్రహించడానికి నా కొరకే ఈ లోకానికి దేవాతి దేవుడిగా ఉండవలసిన భాగ్యాన్ని విడిచిపెట్టి రిక్తునిగా మానవునిగా ఈ లోకమునికి వచ్చాడని అనేక మంది తెలుసుకునటానికి, అనేక మంది మనోనేత్రాలు తెరవబడటానికి, అనేక మంది హృదయాలు తెరవటానికి నా తండ్రి మీరే సహాయం దయచేయమని అడుగుతున్నాము నా తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ గ్రామ ప్రజలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అనేక మంది కూడా తెలుసుకునటానికి మీరే సహాయం దయచేయమని అడుగుతున్నాము అయ్యా. ఈ ఉదయకాల సమయంలో పాల్గొన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రాంత.
ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రాంతాన్ని రక్షించుకోండి. ఈ ప్రాంతాన్ని నా తండ్రి మీ చెంతకు చేర్చబడటానికి మీరే సహాయం దయచేయమని అడుగుతున్నాం. జ్ఞానము గల వారిని నీ యొద్దకు నడిపించిన దేవుడు మీరు కనుక నా తండ్రి, అయ్యా జ్ఞానము లేని వారిని కూడా నీ యొద్దకు నడిపించిన దేవుడు కనుక మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకుని నా తండ్రి, చేర్చబడలేని వారు, రాలేని వారు, తెలుసుకోలేని వారు, అయ్యా నీ ఆశ్చర్యకార్యాలు నీ మహిమ కార్యాలు చూడలేని వారు అనేక మంది ఉన్నారు కనుక వారిని కూడా జ్ఞాపకం చేసుకుని ఎంతకు చేర్చబడటానికి మీరే మీ కృప దయచేయమని ఈ ప్రాంతంలో మీ పరిశుద్ధాత్మ శక్తి సహాయం ఉంచండి అయ్యా. నీ వద్దకు నడిపించబడటానికి నీవే సహాయం చేయండి. నీవే నిజమైన దేవుడు అని, లోక రక్షకుడు అని, లోకాన్ని రక్షించడానికి పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చావని చెప్పి అనేక మంది తెలుసుకునటానికి మీరే మీ కృప దయచేయమని, ముందున్న విషయంలో కూడా మీరే తోడుగా ఉండమని, వాతావరణాన్ని మీ స్వాధీనాన్ని ఉంచుకున్నందుకు వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ప్రతి ఒక్కరూ నా తండ్రి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకుని నా తండ్రి వారసులు కావటానికి నా తండ్రి అందరూ నజరేయుడైన యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేశాడు వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
బోలో క్రీస్తు మహారాజుకి, క్రీస్తునాడు పుట్టెను, క్రీస్తునాడు పుట్టెను.
జై. హల్లెలూయా, హల్లెలూయా.
Happy Christmas.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Brahmaiah గారి కష్టాలు చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ యూట్యూబ్ మళ్ళీ పుట్టెను, క్రీస్తు నేడే పుట్టెను.
Happy happy Christmas.
Christmas, merry merry Christmas. జై జై హల్లెలూయా హల్లెలూయా జై.